కళ్యాణదుర్గం నియోజకవర్గం విషయం జిల్లాలోనే రాష్ట్ర స్థాయిలోనే చర్చనీయాంశమైనటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. రోజు రోజుకు సరికొత్త మలుపులు తిరుగుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గం రాజకీయం సాగుతోంది. దీంట్లో 42 సంవత్సరాలుగా మా కుటుంబం తెలుగుదేశం పార్టీకి ఆహర్నిశలు ఒక ఆశయంతో ప్రజాసేవ చేస్తూ పనిచేసింది. 30 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీ విధానాలు, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి నేను తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అన్న పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీలా లేదు. ఈరోజు కేవలం టికెట్లు అమ్ముకొని పార్టీకి కష్టపడి కష్టకాలంలో పనిచేసినటువంటి వాళ్ళని నట్టేట ముంచి మోసం చేస్తున్నటువంటి నాయకుడు, మోసం చేస్తున్నటువంటి పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనేది స్పష్టంగా కళ్యాణదుర్గం టికెట్ విషయంలో కానీ, అనంతపురం టికెట్ విషయంలో కానీ, గుంటకల్ టికెట్ విషయంలో కానీ స్పష్టంగా అర్థమైంది. అదంతా ప్రజలకు తెలిసిన అంశమే. అటువంటి సందర్భంలో ప్రజలతో కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా సేవ చేయాలనే ఆలోచనలో ఎలా చేయాలి ఈ పార్టీలో అని చెప్పి నేను ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో పనిచేసినటువంటి పార్టీ నాయకుడు కాకుండా పోరాటం చేసినటువంటి పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ముఖ్యమంత్రి నా పోరాటాన్ని గుర్తించి పార్టీలోకి స్వాగతించడం జరిగింది. పార్టీలోకి స్వాగతించినప్పుడు ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలో అర్థం కానటువంటి సందర్భంలో నాతో పాటు కొంతమంది అతి ముఖ్యులతో మాట్లాడి ఏం చేద్దాం ఈ పరిస్థితి వచ్చిందంటే, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నీకు కట్టుబడి ఉంటామని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారి సమక్షంలో అతి కొద్ది మంది 10-12 మంది మేము వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పో ఒప్పో తెలీదు, కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలతో కలిసి ముందుకెళ్లాలన్నప్పుడు ఒక పార్టీలో ఉండాలనేది ఒక సిద్ధాంతం పెట్టుకొని అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటకు కట్టుబడి ఉంటాడనే ఒక నమ్మకంతో ఆ పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత నియోజకవర్గంలో ఉన్నటువంటి నాతో కలిసినటువంటి వందల మంది నాయకులు, వేల మంది ఆత్మీయులు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో తెలియక కొంత ఇబ్బంది పడిన మాట వాస్తవం. కానీ 3-4 రోజుల్లో పరిస్థితి చూస్తే మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ పార్టీ కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే టికెట్లు అమ్మే కార్యక్రమం జరుగుతోంది. ఈ పార్టీకి భవిష్యత్తు లేదు. ఖచ్చితంగా మీరు ఆ పార్టీలో నిర్ణయం తీసుకోవడం చాలా శుభసూచకం అని చెప్పి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు 3 రోజుల నుంచి దాదాపు ఒక 300 పైన కుటుంబాలు స్వయంగా వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీని వీడాం, నీకు అన్యాయం చేశారు, ఈ పార్టీ ఇంకా మాకేం న్యాయం చేస్తుందని చెప్పి ఈ పార్టీలో చేరుతాంటే మేము తీసుకున్నటువంటి నిర్ణయం సమంజసం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. చాలామంది కాల్ చేసి రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, చాలామంది చేద్దామని చెప్తున్నారు. అంటే ఒక్కటి ఆలోచన చేస్తే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సభ్యత్వం కూడా లేనటువంటి వ్యక్తి, ఒక జెండా విలువ కూడా తెలియకోకున్నటువంటి వ్యక్తి, కళ్యాణదుర్గంలో ఓటర్ కానటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చి పంపించారు. ఈ నియోజకవర్గంలో 40 సంవత్సరాలుగా జెండా మోసినటువంటి వ్యక్తులు, 10 సంవత్సరాలుగా ప్రజా సమస్యలపైన పోరాటం చేసినటువంటి మేము అందరినీ కాదని టికెట్ ఇచ్చినప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయంలో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి తలారి రంగయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో ఆ గెలుపులో భాగస్వామ్యం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఒక ప్రజాస్వామ్యంలో పనిచేసే అవకాశం ఇచ్చి ప్రోత్సహించి ఈరోజు రంగయ్య గారి గెలుపులో భాగస్వామ్యమే కళ్యాణదుర్గం నియోజకవర్గం ఆత్మగౌరవాన్ని, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వనరులన్నింటినీ దోపిడీ కాకుండా ఆపడానికి, మన రాజకీయ భవిష్యత్తు కోసం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని వాళ్ళ దరి చేర్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లే బాధ్యతను, ఆ అవకాశాన్ని పాలు పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రాబోయే 40 రోజుల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పత్రికా విలేకరులు కానీ, మహిళలు కానీ, చదువుకున్నటువంటి యువత కానీ, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరూ చైతన్యవంతమై కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి మేమంతా ఎవరు ప్రజలకు అండగా ఉన్నారు, ఎవరు ఈరోజు కళ్యాణదుర్గాన్ని దోచుకొని పోవడానికి వచ్చారు అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకు మనందరము కూడా మన ఆత్మగౌరవము, మన కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధి, మన కుటుంబాల భవిష్యత్తు బాగుండాలంటే ఫ్యాను గుర్తుకు ఓటేసి ఇక్కడ రంగయ్య గారిని, ఎంపీగా శంకరన్న గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న గారిని గెలిపించి మన భవిష్యత్తు తీర్చిదిద్దుకునే విధంగా ఈ 40 రోజులు పాలు పంచుకోవాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి తెలుసుకోవడానికి మన పార్లమెంటు పార్టీ అధ్యక్షుడు నరసింహులు అన్నగారు, అదేవిధంగా ఎక్స్ ఏడిసిసి చైర్మన్గా పనిచేసినటువంటి వీరాంజనేయులు అన్నగారు రావడం జరిగింది. వాళ్ళందరికీ అన్ని విషయాలు కూలంకషంగా మేము డిస్కస్ చేసుకొని ఇంకా స్పీడ్గా ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, ఎంత పెద్ద పెద్ద మెజారిటీతో గెలిపించాలనే దానిపైన మేము ప్రణాళికలు వేసుకుంటున్నాం. ఖచ్చితంగా 7 నియోజకవర్గాల్లో ఎక్కువ మెజార్టీని తీసుకొని వచ్చి ఎంపీ అభ్యర్థిని గెలిపించే విధంగా, ఎమ్మెల్యే అభ్యర్థిని ఎలాగో గెలిపిస్తున్నాం, ఎంపీ అభ్యర్థి గెలుపులో కూడా కళ్యాణదుర్గం భాగస్వామ్యం ఉండే విధంగా మేము రూపకల్పన చేసుకుంటున్నాం. ఒకవైపు డబ్బు సంచులకు కళ్యాణదుర్గాన్ని దోపిడీ చేసుకోవాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఒక అభ్యర్థికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి, ఒక సాధారణమైనటువంటి బీసీ కులాలకు